ఒకసారి బ్రహ్మదేవుడు, విష్ణువు ఇద్దరూ లోకంలో ఎవరు గొప్పవారు అని తర్జన భర్జనం వదిలిపెట్టారు. అప్పుడు వారి ముందు ఒక అనంత జ్యోతిస్తంభం అంటే లింగరూపం ప్రత్యక్షమైంది. బ్రహ్మదేవుడు దీనికి తల కనుక్కుంటాను అని పైకెగిరాడు. విష్ణువు దీనికి అడుగు కనుక్కుంటాను అని కిందికెళ్ళాడు. ఎంత వెదికినా ఆ జ్యోతి మొదలు ముగింపు దొరకలేడు. చివరికి విష్ణువు ఓడిపోయి వినమ్రంగా ఒప్పుకున్నాడు. కాని బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడు, నేను తల కరుక్కున్నాను అని. అప్పుడు ఆ జ్యోతి రూపం నుంచి శివుడు వెలుగుతో ప్రత్యక్షమై అన్నాడు, అబద్ధం చెప్పిన బ్రహ్మకి ఇకపై పూజలు లభించవు. నిజం ఒప్పుకున్న విష్ణువు మాత్రం ఎప్పటికీ పూజలు పొందుతాడు. అలా శివుడు కాశీలో కాశీశ్వరుడిగా వెలిశాడు. అందుకే కాశీని మోక్షనగరి అంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని వ్యాఖ్యానించండి.